ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం మార్చి నెల 12వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ త్రయోదశి చతుర్దశి, సౌమ్యవాసరే, బుధవారం. ఇప్పుడు భక్తుని నోట భగవద్గీత 0021. ఈరోజు 21వ రోజు, ద్వితీయ అధ్యాయం భగవద్గీతలో సాంఖ్యయోగంలో ఈరోజు 62వ శ్లోకం నుంచి 66వ శ్లోకం వరకు మనం పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. మీకు లోగడ మనవి చేసి ఉన్నాను. సోమవారం నుంచి గురువారం వరకు 4 రోజులు భగవద్గీత పారాయణ, తర్వాత శుక్రవారం నుంచి శని ఆది ఆ 3 రోజులు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకొని ఆనందిద్దాం. ఈరోజు ఇప్పుడు సాంఖ్యయోగంలో 62వ శ్లోకం నుంచి 66వ శ్లోకం వరకు పాడుకుని వాటి తాత్పర్యములను తెలుసుకుందాం. 62వ శ్లోకం. ధ్యాయతో విషయాన్ పుంసాస్పంగస్తేషు పజాయతే సంగాత్ సంగజాయతే కామ క్రోధోభిజాయతే. ఈ 62వ శ్లోకానికి తాత్పర్యం, ఎల్లప్పుడూ శబ్దాది విషయాలను గురించి ఆలోచన చేసేవాడికి వాటి మీదే ఆసక్తి కలుగుతుంది. ఆ ప్రీతి చేతనే ఆశ, ఆశ వల్ల క్రోధము కలుగుతాయి. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహాత్మ్యూతి స్మృతి విభ్రమ స్మృతిభ్రంశాద్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి.
కోపం వలన వివేకం, వివేకం వలన స్మృతిభ్రంశం, దాని వలన బుద్ధి చెడుతాయి. ఆ బుద్ధి చెడగానే పురుషుడు నశించిపోతాడు. ఇప్పుడు 64వ శ్లోకం. రాగద్వేష వియుక్తైస్తు విషయాంద్రింద్రియాశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మా ప్రసాదమధిగచ్చతి. విషయాలను అనుభవిస్తున్నా కూడా రాగద్వేషాలు లేనివాడై ఇంద్రియ నిగ్రహం కలిగి మనస్సును తన ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకుంటే నిర్మలుడు కావచ్చును. ప్రసాదే సర్వదుఃఖానాం హాని సర్వస్యోపజాయతే. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి. ప్రసన్నచేతసో హ్యాసు బుద్ధి పర్యవతిష్టతి. మనసు నిర్మలంగా ఉంటే సుఖ దుఃఖాలు నశిస్తాయి. అలాంటి వాడి బుద్ధి త్వరగా నిశ్చలత్వాన్ని పొందుతుంది. ఇక ఈనాటి చివరి శ్లోకం 66వ శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచాయుక్తస్య భావనా నచాభావయుతశాంతి రశాంతస్య కుతు సుఖం. ఇంద్రియాలను జయించలేని వాడికి స్థిరబుద్ధి లేక ఆత్మ వివేకము పరమార్థ చింతన ఉండవు. వాడికి శాంతి కలగదు. శాంతి లేని వాడికి సుఖం ఎలా కలుగుతుంది? కలగదు అని భావం. ఇక మరొక రోజు అనగా రేపు మళ్ళీ కొన్ని శ్లోకములను వాటి తాత్పర్యములను తెలుసుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.